హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళితే కూర్చున్నాను. మా ఫ్రెండ్ ఛాయ్ తీసుకొస్తా కూర్చో అన్నది, కూర్చాను. వాటర్ ఇచ్చింది, వాటర్ ఇచ్చింది తాగేసాను ఫ్రెండ్స్. ఛాయ్ పెట్టుకొని వస్తే ఫ్రెండ్స్ కిచెన్లోకి వెళ్ళి చెప్పులు వేసుకొని వస్తుంది. అంటే దేవుడు మనకు ఎక్కడ ఏది వాడాలని ఇచ్చిండో మనము అలాగే వాడాలి. మనం అధిగమించి మనం వాడినామనుకో అధిగమించి మన కష్టాలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. కొంతమంది ఏం చేస్తారంటే ఇల్లంతా ఊడ్చి ఇంటి ముళ్ళకు దొబ్బేసుకొని దానిపైన చీపురు పెట్టేస్తారు. ఆ చెప్పులు నట్టింట్లో వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇంకా మనం ఎన్ని గుడి చుట్టూ తిరిగి గుడి దేవునికి మొక్కినా కూడా మనకు అనుగ్రహం ఎలా లభిస్తుంది ఫ్రెండ్స్? కాదు కదా. దేవుడు నీకాడ ఎంత డబ్బులు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, నగలు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ వచ్చిన చిన్న సమస్యకి నీకు ఏది ఉన్నా సరిపోదు అది. ఎందుకంటే అది దేవుని అనుగ్రహం అనేది ఉండాలి ఖచ్చితంగా. ఏదైనా సరే Shivudu ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. అలాంటిది మనము ఎక్కడ పడితే అక్కడ మనము వాడడము, చెప్పులు ఇంట్లో తిరగడము అట్లా చేయొద్దు కదా మనకు. ఎందుకంటే మనకు వచ్చిన సమస్యలు ఏంది, దేవుడు నన్ను ఇంత శిక్షిస్తున్నాడు, ఇలా బాధలు పెడుతున్నాడు ఏందనేసి అనుకుంటాం. కానీ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్ మనకు అర్థం కాదు. కానీ మనం అబ్జర్వేషన్ చేసుకోవాలి, నేను ఏం పని చేస్తే నాకు ఈ చిన్న సమస్య అనేది వచ్చింది, నేను ఇలా చెయ్యకూడదు. నువ్వు గుడి గోపురాలకు తిరగని అవసరం లేదు. నువ్వు ఇంట్లో ఫస్ట్ చెప్పులు ఏడికి ఎక్కడ వేసుకోవాలి, ఏడ వేసుకోకూడదు, నేను చీపురు ఏడ పెట్టాలి, నేను చాట ఏడ పెట్టాలి, నేను నీట్గా ఎట్లా ఉండాలి అనేది నువ్వు ఒక మంచి పద్ధతిగా నడుచుకుంటే నీకు దేవుడు నీకు డబ్బు వద్దు, నీకు నగలు వద్దు.